సమస్త ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి హిందూ బంధువులందరికీ ముందుగల వినాయక చవితి శుభాకాంక్షలు. అయితే ఈరోజు మన భైంసాపట్నంలో ఉన్నటువంటి ఏదైతే మార్కెట్ యార్డ్ ఉందో, అక్కడ ఉన్నటువంటి మార్కెట్ యార్డ్ గణేష్ మండలి తరపున అక్కడ మన ముధోల్ నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి హిందూ బంధువులందరికీ మట్టి వినాయకులను అక్కడ ఏర్పాటు చేస్తున్నారన్నమాట. అంతేకాకుండా ఈ ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి గణేష్ మండలి దగ్గర ఉదయం 6 గంటలకు, సాయంత్రం 6 గంటలకు హనుమాన్ చాలీసా అక్కడ వినిపించాలని, ఒకేసారి ఈ ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని గణేష్ మండలాల దగ్గర హనుమాన్ చాలీసాను వినిపిస్తే ఆ భక్తి శ్రద్ధ ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి హిందువుకు తెలుస్తుందని, అందుకుగాను ప్రతి ఒక్కరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని హనుమాన్ చాలీసా ఏర్పాటు చేసే విధంగా కృషి చేయాలని అక్కడ తెలపడం జరిగింది. అంతేకాకుండా మన ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థుల చేత దాదాపు ఒక 1000 మందికి పైగా విద్యార్థిని విద్యార్థుల చేత నృత్య, అదేవిధంగా హనుమాన్ చాలీసా కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసి ఈ ఒకేసారి 1000 మందికి పైగా విద్యార్థిని విద్యార్థులతో ఈ నృత్య, అదేవిధంగా హనుమాన్ చాలీసా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి దేశంలోనే ఉత్తమ భైంసా హిందూ ఉత్సవ సమితి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి గణేష్ మండపాలు మండలీలకు ఉత్తమ అవార్డు వచ్చే విధంగా కృషి చేస్తామని అక్కడ తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే హిందూ ఉత్సవ సమితి అధ్యక్షులు పెంటపు కాశీనాథ్ గారు, ప్రధాన కార్యదర్శి మన తాలోడు శ్రీనివాస్ గారు, అదేవిధంగా క్యాషియర్ ఎనుపోతుల మల్లేష్ గారు, పాపన్న గారు, అదేవిధంగా గాలి రాజన్న గారు, పెరుగు నవీన్ గారు, అదేవిధంగా హిందూ ఉత్సవ సమితి నాయకులు, అదేవిధంగా ఈ మార్కెట్ గణేష్ మండలి అధ్యక్షుడు శివకుమార్ గారు, శివశంకర్ గారు, అదేవిధంగా ఫర్టిలైజర్స్ యజమానులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. డాక్టర్ నాగేష్ గారు మాట్లాడుతూ రేపు ఉదయం 9 గంటలకు సోనా చాందీ మార్కెట్లో మట్టితో చేసిన వినాయకులను పంపిణీ చేస్తారని తెలిపారు.
గణేష్ మహారాజ్కి. గణేష్ నవరాత్రుల సందర్భంగా మహిషాపట్నంలో హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో 9 రోజుల కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతున్నది. ఈ కార్యక్రమంలో భాగంగా రేపు గణేష్ను కూర్చుండబెడుతున్నాం కాబట్టి ఈ గణేష్లను, మట్టి వినాయకులను కూర్చోబెట్టాలని మా హిందూ తరఫున విన్నపించుకుంటున్నాము. ఈ మట్టి వినాయకులు ఎందుకు కూడా కూర్చోబెట్టాలంటే మన యొక్క కాలుష్య నివారణ కొరకు మనము ఈ మట్టి వినాయకులు వాడాలని మా హిందూ తరపు నుంచి మేము విన్నపించుకుంటున్నాము. ఎందుకొరకంటే మన యొక్క ఈ కలర్స్ గణపతులు కూర్చోబెట్టడం వల్ల దానిలో ఉన్న కెమికల్స్ వల్ల ఈరోజు డ్యాంలో కానీ శుద్ధవాగులో కానీ దానిలో ఉన్న చిన్న చిన్న జీవరాశులన్నీ మరణించే అవకాశం ఉంది. అందుకొరకు మనము ఈ కలర్స్ కెమికల్స్ గణపతిని కూర్చోబెట్టకుండా మట్టి వినాయకులను వాడాలని మా యొక్క హిందూ ఉత్సవ సమితిని మేము విన్నపించుకుంటున్నాము. అందుకొరకు హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో రేపు ఉదయం 9:30కు మహాలక్ష్మి జ్యువెలరీ మార్కెట్ దగ్గర మా యొక్క మట్టి వినాయకులను పంచడం జరుగుతున్నది. అందుకొరకు అవకాశం ఉన్న హిందూ బంధువులందరూ ఈ యొక్క మట్టి వినాయకులను తీసుకెళ్లవలసిందిగా మేము హిందూ ఉత్సవ సమితి కోరుకుంటున్నది. అదేవిధంగా ఈ 9 రోజుల నవరాత్రులలో భాగంగా మా యొక్క హిందూ ఉత్సవ తరపున ప్రోత్సాహంతో మరియు గణేష్ మండలి, గాంధీగంజ్ గణేష్ మండలి తరపున తెలంగాణలోనే అతిపెద్ద కార్యక్రమమైనటి సంస్కృతి కార్యక్రమం నిర్వహించుతున్నాము. ఈ సంస్కృతి కార్యక్రమంలో 1008 మంది విద్యార్థులతో హనుమాన్ చాలీసా పారాయణం చేస్తూ, అదేవిధంగా అందరూ కలిసి ఒకే విధంగా నృత్యం కూడా చేస్తూ ఈరోజు భారతదేశంలోనే ఒక అవార్డు మాదిరిగా రావాలని అంత పెద్ద ఘనమైన కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్నది. అందుకొరకు ఈ కార్యక్రమాన్ని మన యొక్క ముధోల్ తాలూకా ప్రజలందరూ మరియు భైంసా పట్టణ హిందూ బంధువులందరూ కూడా ఈ తిలకించి ఈ కార్యక్రమాన్ని విజయవంతాలు చేయాలని కూడా కోరుకుంటున్నాము. అదేవిధంగా మా యొక్క గణేష్ మండపాల వారితో ఒక విన్నపం ఏమంటే, ఈ యొక్క హనుమాన్ చాలీసాను కూడా ప్రతి ఒక్క మండలి వారు ప్రతిరోజు ఆరతి కన్నా ఒక గంట ముందు 6 గంటలకు హనుమాన్ చాలీసా పారాయణము భైంసా మొత్తం చేయాలని కూడా మా హిందూ తరపున విన్నపించుకుంటున్నాము. ఈ యొక్క హనుమాన్ చాలీసా యొక్క పారాయణం కూడా మా యొక్క పెన్ డ్రైవ్ మా యొక్క హిందూ ఉత్సవ తరపున దగ్గర ఉంది. మీ యొక్క ఎవరికి కావాలన్నా కూడా మేము ఆ పెన్ డ్రైవ్ను కూడా ఇస్తామని కూడా హిందూ తరపు నుంచి విన్నపించుకుంటున్నాము. అదేవిధంగా ఈ గణేష్ నవరాత్రులు అందరూ శాంతియుతంగా నిర్వహించి మన యొక్క చివరి రోజు శోభాయాత్ర రోజును కూడా మనమందరూ శాంతియుతంగా నిర్వహించుకుంటూ శోభాయాత్రను కూడా విజయవంతం చేయాలని కూడా మన యొక్క భైంసా హిందూ సోదరులందరినీ, హిందూ బంధువులందరినీ విన్నపించుకుంటూ ఈ అవకాశం.
निवासियों, आप सबको मालूम है कि हमारे भैंसा शहर में हर साल गणेश उत्सव और हर्षोल्लास के साथ मनाया जाता है। इस वर्ष भी अनेक गणेश मंडलियों ने गणपति का आयोजन किया है। बड़े ही अच्छे तरीके से, बहुत अच्छे जुलूस निकालकर विसर्जन के लिए हमारे भैंसा पहले से ही काफी मशहूर है। तो इस बार भैंसा में हिंदू उत्सव समिति, जो कि हमारा एक अभिन्न अंग है हमारे उत्सव समिति का, उनके अध्यक्ष और उनके पदाधिकारी यहाँ पर सब हिंदू उत्सव समिति और मार्केट गणेश मंडली गांधीगंज भैंसा की दोनों के सानिध्य में 2 तारीख को मंगलवार के दिन 1008 बच्चों के साथ सामूहिक हनुमान चालीसा का पाठ का आयोजन किया है। तो उसमें ज्यादा से ज्यादा
बोलो गणेश महाराज की। ఈరోజు భైంసా మార్కెట్ ఆవరణలో రానున్న రేపు ఏదైతే గణేష్ ఉత్సవాలలో భాగంగా భక్తి శ్రద్ధలతో గణేశుని ఇంటికి తీసుకొస్తాం. దానిలో భాగంగానే మరి రేపు జరగబోయే కార్యక్రమానికి ముఖ్యంగా హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ముఖ్యంగా మన హిందూ బంధువులందరికీ దయచేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, మట్టి వినాయకులనే ప్రాముఖ్యత ఇవ్వండి. పిఓపితో తయారు చేసినటువంటి గణేషులను ప్రాముఖ్యత ఇయ్యకండి అని ఈ సందర్భంగా మీ అందరికీ హిందూ బంధువులందరికీ మనవి చేస్తూ ఉన్నాం. కాలుష్య నివారణ కొరకు ఇప్పుడు ఇంతకు ముందు పెద్దలు చెప్పారు, మన ఏదైతే సుద్దవాగు డ్యాంలో ఇవాళ గడ్డనవాగు ప్రాజెక్టులో మనం నిమజ్జనం చేస్తాం. తిరిగి ఆ నీళ్ళనే మనం మన ఇంటికి తాగడానికి వాడుకుంటాం. ఒక్కసారి మీరందరూ ఆలోచన చేయండి అని ఈ సందర్భంగా మీ అందరినీ మనవి చేస్తూ ఉన్నాం. మరొక విషయం, ఇవాళ ముఖ్యమైన విషయం, చారిత్రకతమం రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా ఏదైతే ఉత్సవ సమితి చేస్తున్నటువంటి కార్యక్రమంలో భాగంగా ఏదైతే 9 రోజులలో చేసే కార్యక్రమంలో భాగంగా ముఖ్యంగా మాకు ముందుగా వచ్చినటువంటి మేముంటాం ఒక కార్యక్రమం, ప్రతిష్టాత్మకమైనటువంటి కార్యక్రమం ఏదైతే మా సాంస్కృతిక విభాగం వారు ఏదైతే వారు ఒక సూచించినటువంటి కార్యక్రమం ఏదైతే 1008 మంది విద్యార్థులతో ఏదైతే హనుమాన్ చాలీసా పారాయణం అనేది ఒక చారిత్రాత్మకమైనటువంటి కార్యక్రమం జిల్లాలోనే కాకుండా రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా ఈ కార్యక్రమం చేపడుతున్నటువంటి సందర్భంలో ముఖ్యంగా ఏదైతే గాంధీగంజ్లో ఉన్నటువంటి ఏదైతే మార్కెట్ గణేష్ మండలి సీడ్ పెస్సైడ్ వారి అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో వారి సౌజన్యంతో వారు ముందుకొచ్చి మీకు కూడా మేముంటాం, ఈ కార్యక్రమానికి కూడా మా సహకారాలు ఉంటాయని ముఖ్యంగా ముందుకు వచ్చినటువంటి ఏదైతే గాంధీ గణేష్ మండలి సభ్యులకు ముఖ్యంగా మా ఉత్సవ సమితి తరపున మనస్ఫూర్తిగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరొక విషయం, ఇవాళ భైంసా పట్టణంలో ఉన్నటువంటి ప్రతి గణేష్ మండలి వారు కానివ్వండి, ముదోల్ తాలూకాలో ఉన్నటువంటి వివిధ గ్రామాల్లో ఉన్నటువంటి ప్రతి గ్రామంలో ఉన్నటువంటి గణేష్ మండలి అందరినీ మేము ఒకటి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. సాయంత్రము 9 రోజులు సాయంత్రం పూట 6:30కు హనుమాన్ చాలీసా ఒకే విధంగా మన పట్టణంలోనే కాకుండా మన తాలూకాలో ఉన్నటువంటి ప్రతి గ్రామాన 6:30కు హనుమాన్ చాలీసా పారాయణము మనము అందరికీ సూచించాలని, వినిపించాలని ఈ సందర్భంగా హిందూ ఉత్సవ సమితి ద్వారా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇవాళ చూస్తూ ఉంటే అనేక కార్యక్రమాలు హిందూ ఉత్సవ సమితి చేపడతా ఉన్నది. మీరందరి సహకారంతో మరి ఖచ్చితంగా మీ అందరి సహకారం ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఏదైతే ప్రతిష్టాత్మకమైనటువంటి కార్యక్రమం, ఈ కార్యక్రమాన్ని ఏదైతే 1008 మంది ఏదైతే పిల్లలతో, విద్యార్థులతో చేపట్టినటువంటి కార్యక్రమాన్ని మీరందరూ విజయవంతం చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అయితే మనస్ఫూర్తిగా మరోసారి హిందూ ఉత్సవ సమితి తరపున, అదేవిధంగా భైంసా పట్టణ హిందువులందరి తరపున ఏదైతే మార్కెట్ గణేష్ మండలి సభ్యులందరికీ, అధ్యక్షులు వారందరికీ, అదైతే మార్కెట్లో ఉన్నటువంటి వారందరూ సహకరించినటువంటి పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
2వ తేదీన సాయంత్రం 4:30కి కలిసి ఒకటేసారి హనుమాన్ చాలీసా పాడుతున్న డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఈ ప్రోగ్రామ్కి అందరూ ఖచ్చితంగా రావాలి, వచ్చి కార్యక్రమం విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
గాంధీగంజ్ యార్డ్లో హిందూ ఉత్సవ సమితి మరియు భైంసా గణేష్ మండలి వీరి ద్వారా ఆయోజితమైనటువంటి కార్యక్రమం ఏదైతుందో ఈ గణేష్ ఉత్సవ సమితి మనము ప్రతి లాస్ట్ ఇయర్ కూడా బాగా గొప్పగా జరుపుకున్నాం. ఈ సంవత్సరం కూడా మనం పిల్లలతో దాదాపుగా ఒక ఐదారు స్కూల్ పిల్లలతోని మనం 1008 మంది పిల్లలతోని ఇక్కడ హనుమాన్ చాలీసా మరియు అదే రకంగా నృత్య ప్రదర్శనలు కూడా చేపించుకుంటున్నాము. కానీ ఇక్కడ ఈ హిందూ ఈ గణేష్ మండలి ఏదైతే ఉన్నదో కలిసి చేస్తున్న ఈ కార్యక్రమం ఉంది, ఇది ఇప్పటిది కాదు. దాదాపుగా ఈ కాంగ్రెస్ వాళ్ళ పోరాటం అదేంటి మామూలుగా బ్రిటిష్ వాళ్ళ మీద పోరాటం కోసం అయితే బాలగంగా గణపతి ఉత్సవం అయితే స్టార్ట్ చేసినాడో అదే ఉత్సవం సమాజము మన యొక్క అందరు కలిసి ఒక తాటిపై ఉండాలని చెప్పి ఈ కార్యక్రమం మనము చేసుకుంటున్నాము. అదే రకంగా మన భైంసాలో కూడా హిందూ ఉత్సవ సమితి మరియు మన గాంధీగంజ్ వాళ్ళతో కలిసి ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. సో ఈ కార్యక్రమంకి దాదాపుగా మన చుట్టుపక్కల వాళ్ళు కాకుండా భైంసా వాళ్ళు కూడా అందరు కలిసి ఈ ప్రోగ్రాంని తిలకించవలసింది కోరుకుంటూ మా గణపతి తరపు నుంచి మన.